కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? భక్తిహీనులు, అన్యాయస్తులు, పాపులు, నీచులు దేవుని రాజ్యానికి వారసులు కానేరరు. మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, తాగుబోతులైనను, రక్షకులైనను, దోచుకొనువారును దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. పెద్ద లిస్టే ఉంది. జారులు ఏంటండి? విగ్రహారాధికులు, వ్యభిచారులు, ఆడంగితనము వారు, పురుష సంయోగులు, ఇవన్నీ కూడా ఒక సెట్. పాపాలకు చోటిచ్చేవారు. వివాహమునకు బయట ఎటువంటి తప్పైన సంబంధం ఉన్నా అది దేవునికి అసహ్యం. అది వ్యభిచారం, అది జారత్వం, అది తలంపులో, ఆలోచన శైలిలో అయినా, క్రియలలోనైనా, మాటలలోనైనా, స్పర్శలోనైనా అపవిత్రమైన ఆలోచనలకు చోటిచ్చిన వారు నీచుడు, భక్తిహీనుడు, భక్తిలో దిగజారిపోయిన వారు. వ్యభిచారము చేయవద్దు అన్నమాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, ఒక స్త్రీని లేకపోతే ఒక పురుషుణ్ణి మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయంలో వ్యభిచారము చేయుచున్నాడు. ఈ రోజున వ్యభిచారతరమని పిలవబడుతుందండి. No morals. ఒకవేళ అలాంటిది ఏదైనా ఫోనోగ్రఫీకి బానిసలుగా ఉన్నవారు సెల్ ఫోన్ని వాడుతున్నారంట. మీరు వాక్యం వినటానికి వాడకుండా దేనికోసం వాడుతున్నారు? ఎందుకోసం వాడుతున్నారు మీ సెల్ ఫోన్ని? దేవుని కోసం వాడండి. సెల్ ఫోన్ తప్పు కాదు, వాడే విధానంలో తప్పు. ఏది తప్పు కాదు, దాన్ని ఎలా వాడుకుంటున్నామో అది తప్పు. దొంగలైనను, లోబులైనను, తాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొను వారైనను. దొంగలు, లోబులు, పిసిని కొట్టువాళ్ళు, అంతా నాకే కావాలి. తాగుబోతులు పరలోకం వెళ్ళడానికి ఎక్కడ ఉంది అని అడుగుతారండి. చెప్పండి, మీకు అనుమానం ఉంటే, మీరు తాగుబోతులుగా ఉంటే చూడండి అండి. ఇప్పుడు తాగుబోతులందరూ మారు మనసు పొంది డ్రగ్ ఎడిక్ట్స్ అయ్యారంట. ఏంటండి, తాగుబోతులు మానసు పొంది ఏమయ్యారు? డ్రగ్ ఎడిక్ట్స్ అయ్యారు. అంతసేపు మేము తాగలేము, ఒక పొడుసు పొడుచుకుంటాము, లేకపోతే పీల్చుకుంటాము, ఇక కిక్ వచ్చేస్తుంది మాకు అని చెప్పి వాళ్ళ ఎంత నీచగా దిగజారిపోతున్నారు. దోచుకునే వారు, దూషకులు అంటే అర్థం ఏంటంటే తెలుగులో చెప్పండి, తిట్టుకునేవారండి. మనకి దూషించొద్దు అని అనము, తిట్టకు తిడుతున్నారు. పొద్దున్నే లేస్తే భార్యాభర్తలు ఏం చేస్తున్నారు?
ఉంటారు చెప్పండమ్మా? తిట్టుకుంటూనే ఉంటారు, తిట్టుకుంటూనే ఉంటారు. తిట్టడానికి ధైర్యం లేకపోతే ఏం చేస్తారో తెలుసా? సనుక్కుంటూ ఉంటారు. సనుగుడు, ఇంకోటేంటి దాని చేత గొనుగుడు. ఆ సనుగుడు అంటే గట్టిగా చెప్పేది.